భేతాళుడు చెప్పిన మంత్రము నేర్చుటకు అర్హుడు కాని బ్రాహ్మణుని కథ. విక్రమాదిత్యుడు మరలా భేతాళుని బంధించి తీసుకుని పోవుచుండగా అతడు మరి యొక్క కథను ఇట్లు చెప్పసాగెను. పూర్వం ధర్మపురి అను పట్టణము అందొక పాడుబడిన దేవాలయము ఉండెను. దాని అందొక బ్రాహ్మణుడు ఆకలి బాధకు ఆగలేక పండుకొని ఉండెను. అతనిని ఒక యోగి చూసి జాలిపడి అతని ఆకలి బాధ తొలగించవలనని తలచి తన మంత్రమహిమచే ఒక పట్టణమును సృష్టించి ఆ పట్టణములో ఒక గృహమును భక్ష్యభోజాదులతో నిండియుండునట్లు చేసెను. తరువాత ఆ బ్రాహ్మణుని ఆ గృహమునకు పిలుచుకుని పోయి అతని ఆకలి బాధ తీర్చెను. బ్రాహ్మణుడు మిక్కుటంగా భుజించి ఆయాసం తీర్చుకొనుచుండెను. ఆ బ్రాహ్మణునకు mantropadesam చేయవలనని ఆ యోగి భావించి అతనిని స్నానం చేసి రమ్మని చెప్పెను. యోగి చెప్పినట్లు ఆ బ్రాహ్మణుడు సమీపం నందున్న కొలనుకు పోయి అందు మునిగెను. అతడట్లు మునుగుసరికి అతనికి ఒక కల వచ్చెను. తన కుమారుడు వచ్చి ఎదుట నిలబడినట్లు కలగనెను. కండ్లు విప్పి చూడగా ఎవరూ కనపడలేదు. ఆ విషయం అతడు యోగికి తెలిపెను. అది విని ఆ యోగేంద్రుడు, నేను నీ విషయంన వ్యర్థంగా ప్రయాసపడితిని. నేనిప్పుడు ఉపదేశింపబోవు మంత్రము నీకు ఫలింపదు కనుక నీ దారిన నీవు పొమ్ము అని చెప్పి పంపివేసెను. ఆ బ్రాహ్మణుడు విచారించుచు వచ్చిన దారిన పోయెను. ఓ విక్రమాదిత్య మహారాజా, యోగికి ఫలించిన మంత్రము ఆ బ్రాహ్మణునకు ఫలింపకుండుటకు కారణమేమి అని ప్రశ్నింపగా, వ్రతం, శ్రద్ధ, దానం, mantram, జపం మొదలగు వానికి ఏకాగ్రచిత్తం ఆవశ్యకము. ఆ బ్రాహ్మణుడు ఏకాగ్ర మనస్కుడు కానందున యోగి అతనికి mantram ఉపదేశించుటకు ఇష్టపడలేదు అని విక్రమాదిత్యుడు చెప్పెను. విక్రమార్కుడు మౌనం వీడి భేతాళుడికి ఈ విధంగా సమాధానం చెప్పటంతో నియమం ప్రకారం మౌనభంగమై భేతాళుడు మాయమై తిరిగి చెట్టును చేరుకుని యథాస్థితిలో వ్రేలాడసాగాడు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ సెలెక్ట్ చేస్తే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ ఫోన్లోకి వస్తాయి.